Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. సనాతన ధర్మం ఈ విషయం గురించి రీసెంట్గా భారీ ఎత్తున చర్చ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan రీసెంట్గా తిరుమల లడ్డు కల్తీ వివాదం తర్వాత సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మ పరిరక్షణకు చట్టం తేవాలి అంటూ ఒక చర్చ మొదలైంది. ఇక రాజకీయ నాయకుడు సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తామని అంటూ ఉంటే మరొక రాజకీయ నాయకుడు దాన్ని కూకటి వేలితో పెకిలించి వేస్తాము అని అనడం మనం చూసాము. అసలు కాపాడడం, నిర్మూలించడం పక్కన పెడితే అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? అసలు ఇది మనకి ఏం చెప్తుంది? సనాతన ధర్మాన్ని సరిగ్గా అర్థం చేసుకోవట్లేదా? ఈ విషయాలు ఈ వీడియోలో చూద్దాం. సనాతన ధర్మం అనేది ఒక మతం గురించి మాత్రమే కాదు, ఒక విశ్వాసం గురించి మాత్రమే కాదు, ఇది విజ్ఞానం గురించి. మనం పాటించే నియమాల యొక్క సంకలనంతో కూడిన విధానాలను సనాతన ధర్మం అంటారు. ఈ సనాతన ధర్మానికి మతంతో సంబంధం లేదు, ఇది మానవత్వాన్ని బోధిస్తోంది. అయితే అందరూ మతాన్ని లేదా కులాన్ని ఈ సనాతన ధర్మంతో కలిపి చూస్తారు. అది చాలా తప్పు. సనాతన ధర్మం అంటే వే ఆఫ్ లైఫ్, మనం జీవించే విధానమే సనాతన ధర్మం. మనం మతంతో పాటు అన్ని మతాలు సమానమే అని బోధిస్తుంది సనాతన ధర్మం. అందుకే అన్నాను సనాతన ధర్మం అనేది సమాన ధర్మం అని. అసలు ముందుగా సనాతనం అంటే ఏంటో తెలుసుకుందాం. సనాతనం అంటే నాశనం లేకుండా ఎల్లప్పుడూ శాశ్వతంగా ఉండేదాన్ని సనాతనం అని అనొచ్చు. ఇంగ్లీష్లో చెప్పుకోవాలి అంటే సనాతన ధర్మం అంటే ఎటర్నల్ రిలీజియన్ అనే అర్థం కూడా ఉంది. ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోయే ధర్మమే సనాతన ధర్మం. ఇది ఒక వే ఆఫ్ లైఫ్ అని ఇప్పుడే చెప్పుకున్నాం కదా. సనాతన ధర్మంలో ఎక్కడా ఇలా బతకండి, దేవుని ఇలాగ పూజించండి అని ఉండదు. ఒకవేళ దేవుణ్ణి నువ్వు పూజించాలి అనుకుంటే ఎలా పూజించాలి అన్నది మాత్రమే ఉంది. ఇలా బతకమని ఎక్కడా చెప్పదు. కానీ ధర్మ మార్గంలో ఎలా బతకాలో చెప్తుంది. మన భారతదేశంలో సనాతన ధర్మం మనకి అర్థమైనా కాకపోయినా అది మన జీవన విధానంలో అంతర్లీనంగా ఉంది. ఇది ఎవరు కాదనలేని సత్యం. సనాతన ధర్మం గురించి ఇంకా క్లియర్గా తెలుసుకునే ముందు అసలు ధర్మం అంటే ఏంటో తెలుసుకుందాం. ధర్మం అంటే ఇది అంటూ ఒక నిర్దిష్టమైన ఉదాహరణ మనం చెప్పలేము. అయితే దీనికి కొన్ని ఉదాహరణలతో అర్థమయ్యేలాగా చెప్పుకుందాము. స్కూల్కి వెళ్ళే పిల్లవాడు బుద్ధిగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవడానికి కృషి చేయాలి, అది వాడి ధర్మం. ఉద్యోగం చేసే ఉద్యోగి క్రమశిక్షణతో పనిచేసి సంస్థకు ఉపయోగపడాలి, అది ఉద్యోగి ధర్మం. తమ పిల్లలకు ఏ కష్టం రాకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవడం తల్లిదండ్రుల ధర్మం. ఇలాగ ఎంచుకున్న వృత్తి, చేసే పని, బతికే విధానం ఇవన్నీ ధర్మంలోకే వస్తాయి. ఇప్పుడు ధర్మం అంటే అర్థమైంది కదా. ఇక సనాతన ధర్మం అంటే అతి పురాతనమైన ధర్మం. నువ్వు, నేను, మనమందరం ఇంకా ఈ భూమి మీదకు రానప్పటి నుండి కూడా ఈ సనాతన ధర్మం అనేది ఒకటి ఉంది. మనం వెళ్ళిపోయాక కూడా ఈ సనాతన ధర్మం అనేది అలాగే ఉంటుంది. సర్వకాల సర్వ వ్యాసాల యందు మనిషి పాటించవలసిన ధర్మమే ఈ సనాతన ధర్మం.
స్త్రీలను గౌరవించమని చెప్తుంది సనాతన ధర్మం. తల్లిదండ్రులను గౌరవించమని అంటుంది. వారి తర్వాత స్థానాన్ని గురువుకి కట్టబెట్టింది ఈ ధర్మం. సత్యమే మాట్లాడాలని అంటుంది ఈ సనాతన ధర్మం. ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా కూడా తప్పు పని చెయ్యొద్దు అని చెప్తుంది సనాతన ధర్మం. తప్పు జరుగుతూ ఉంటే ప్రశ్నించకుండా ఉండటం అధర్మం అని చెప్తుంది. ఒక వ్యక్తి తన కుటుంబంతో కలిసి ఈ సమాజంలో సంతోషంగా బతకడానికి ఒక మార్గం చూపేదే సనాతన ధర్మం. కులం, మతం, ప్రాంతం ఇలా ఎలాంటి భేదాలు ఉన్నా లోకంలో ఉన్న అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటుంది ఈ సనాతన ధర్మం. ఇవన్నీ రామాయణం, మహాభారతం, భగవద్గీత, మనుచరిత్ర వంటి గ్రంథాలలో మన ఇతిహాసాల్లో చూడవచ్చు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. సనాతన ధర్మాన్ని హిందూ మతాన్ని వేరు చేసి చూడలేరు చాలా మంది. కానీ అదే సనాతన ధర్మం ఎప్పుడు కూడా హిందూ మతమే గొప్పది, ఆ మతమే పాటించాలి అని ఎక్కడా చెప్పలేదు. అన్ని మతాలు సమానమే, అన్ని కులాలు ఒకటే అని చెప్పింది. మరి ఇలా చెప్పిన సనాతన ధర్మాన్ని కూకటి వేలితో పెకిలించి వెయ్యాలన్న ఆలోచన ఎందుకు? పెకిలించి వేసి ఏం సాధిద్దామని? అసలు సనాతన ధర్మాన్ని ఒకరు నాశనం చేయగలరా? సరిగ్గా ఏడాది క్రితం తమిళనాడులో udhayanidhi stalin ఒక మీటింగ్లో ఏమన్నారు? సనాతన ధర్మం అనేది మలేరియా, డెంగ్యూ లాగా ఒక వ్యాధి, దాన్ని ఇతరులకు పాకకుండా సమూలంగా నాశనం చేయాలి అని అర్థం వచ్చేలాగా మాట్లాడారు. దీనికి వ్యతిరేకంగా మాట్లాడితే సరిపోదు కదా, దాన్ని నిర్మూలించాలి అని పిలుపునిచ్చారు. అసలు సనాతన ధర్మాన్ని వ్యతిరేకించే వాళ్ళు ప్రధానంగా మాట్లాడేది ఇది కుల వివక్ష పెంచి పోషిస్తుంది అని. నిజంగానే సనాతన ధర్మం అనేది కుల వివక్షను పెంచి పోషిస్తుందా? కుల అసమానతలు ఈ సనాతన ధర్మం వల్లే పెరుగుతున్నాయా? ఇక్కడ ఒక సింపుల్ విషయం చెప్తా. కుల వివక్షను పెంచి పోషించడానికో తగ్గించడానికో అసలు సనాతన ధర్మం కులాలను మతాలను సృష్టించలేదు. ఇది మనిషి క్రియేట్ చేసుకున్నది. మనిషి క్రియేట్ చేసుకోకపోతే ఒక ఆంధ్రప్రదేశ్లోనే ముప్పై ఐదుకు పైగా కులాలు, అరవైకు పైగా ఉపకులాలు ఎందుకుంటాయి? ఎలా వస్తాయి? మనం సృష్టించుకొని మనం వాటిని పెంచి పోషించుకొని చివరికి ఆ తప్పుని సనాతన ధర్మం మీదకు తోసేయడం కరెక్ట్ కాదేమో కదా. చాలామంది అనొచ్చు మహాభారతం నిండా ఉన్నది కుల వివక్షే కదా అని. నేను ఇచ్చే సలహా ఒకటే, మీరు ఎక్కడో విని ఒక అభిప్రాయానికి రాకండి. మహాభారతాన్ని అర్థం చేసుకోండి, నిజమైన మహాభారతాన్ని చదవండి. అందులో ఎక్కడా కూడా ఈ కులం తక్కువ అనేది ఉండదు. మన దగ్గర ప్రవచనకర్తలు కూడా చాలా మందే ఉన్నారు. చాగంటి, గరికపాటి, నండూరి శ్రీనివాస్ ఇలా మహాభారతాన్ని అర్థవంతమైన విధానంలో చెప్పే గురువులు, ప్రవచనకర్తలు చాలా మందే ఉన్నారు. వాళ్ళు చాలా అర్థవంతమైన రీతిలో మనకు ప్రజెంట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అవి విని మన ఇతిహాసాలను, పురాణాలను అర్థం చేసుకోండి. అప్పుడు వాటి మీద కామెంట్ చేసే అర్హత మీకు ఉంటుంది. మిడిమిడి జ్ఞానంతో, అర్థం లేని తనంతో మీరు చేసే ఒక్కో కమెంటు మన దేశాన్ని, సమాజాన్ని ఇంకా వెనక్కి తీసుకెళ్తాయే కానీ ఇది దేనికి ఉపయోగపడవు. సో సనాతన ధర్మం సృష్టించని కులాలను అది పెంచి పోషించడం లేదా వివక్ష చూపించడం సాధ్యం అవ్వదు కదా. నిజంగా రాజకీయ నాయకుడు చిత్తశుద్ధి అనేది ఉంటే కుల వివక్షను నిర్మూలిస్తాము అని అనాలి, కానీ సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తాము అని అనడం అస్సలు సబబు కాదేమో కదా.
ఎందుకంటే అసలు సనాతన ధర్మం అనేది ఒక కులం గురించో ఒక మతం గురించో మాట్లాడదు. ఇది కులం గొప్పది, ఆ మతం గొప్పది అని కూడా చెప్పదు. సనాతన ధర్మం చెప్పేదల్లా ఒకటే, మీరు ధర్మం ప్రకారం నడుచుకోండి, మీ ధర్మాన్ని మీరు సరిగ్గా నిర్వర్తించండి, అదే జీవన గమనం, అదే మనల్ని ముందుకు తీసుకెళ్లేది అని చెప్తోంది. మరి ఇప్పుడు సనాతన ధర్మాన్ని తప్పని దాని వ్యాధితో పోల్చే వాళ్ళు ఉన్నాడప్పుడు దాన్ని పరిరక్షించాలి అని తాపత్రయపడేవారు కూడా ఉంటారు కదా. అయితే ఒక్క విషయం, సనాతన ధర్మం అనేది రాజకీయాలకు పూర్తిగా దూరం, అస్సలు సంబంధం లేని అంశం. చిత్తశుద్ధితో సనాతన ధర్మానికి పాటుపడే వాళ్ళు ఉన్నంత కాలం పర్వాలేదు, కానీ రాజకీయం కోసం ఈ సనాతన ధర్మాన్ని వాడుకోవడం దురదృష్టకరమనే చెప్పాలి.